Hi friends, welcome to mydreamsworld. Mahi, ఏంటి రోజు నాకు ఇన్ని సర్ప్రైజెస్ ఒకేసారి ఇచ్చావు అని అడుగుతాడు సిద్ధు. మిమ్మల్ని ఇందాక ఆ మంటల్లో చూసినప్పుడు మన ఆఫీస్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ అంతా గుర్తుకు వచ్చింది. మీరు ఆ రోజు నన్ను చాలా కష్టపడి కాపాడారు. నాకెందుకు చెప్పలేదు అప్పుడే? అప్పుడే చెప్తే ఈ సర్ప్రైజ్ అప్పుడే ఇచ్చేదానివా? అబ్బా అలా అని కాదు, మీరు నాకు అసలు ఎందుకు చెప్పలేదు అని మళ్ళీ అడుగుతుంది. నేను చెప్దామనుకున్నా, బట్ నీకు అప్పుడు ఏమీ గుర్తులేదు కదా, నీకు గుర్తొచ్చినప్పుడు నువ్వు తెలుసుకుంటావని చెప్పలేదు. అయినా నువ్వు ఇంత ఇంప్రెస్ అవుతావు అని తెలిస్తే నీకు అప్పుడే బలవంతంగా అయినా గుర్తుకు తెచ్చేవాడిని అని అంటాడు. మహి నవ్వి, సరే పదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటుంది. కారులో సిద్ధు మహి మహి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. సిద్ధు కార్ డ్రైవ్ చేస్తుంటే మహి సిద్ధు షోల్డర్ పైన తన తల పెట్టుకుని సిద్ధుతో కబుర్లు చెప్తూ ఉంటుంది. మహి అలా ఉండడం సిద్ధుకి చాలా కొత్తగా, అంతకన్నా ఎక్కువ ఆనందంగా ఉంటుంది. సిద్ధు కారు ఆపుతాడు. మహి చూసి, అప్పుడే వచ్చేసిందా మా ఇల్లు అంటుంది. సిద్ధు నవ్వుతూ, మహి నీకొకటి తెలుసా, మనం ఇప్పటిదాకా మీ ఇంటి చుట్టూ 5 రౌండ్లు వేశాం అని అంటాడు. ఏంటి నిజమా అని అడుగుతుంది మహి. అవును, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు నిన్ను విడిచి వెళ్ళాలని అనిపించలేదు, అందుకే మీ ఇంటి చుట్టూ కార్ ఇప్పటిదాకా తిప్పుతూ ఉన్నా. మహి నవ్వి, నాకు అసలు తెలియదు, అయితే నేను ఇంకా వెళ్తాను అని అంటుంది. మహి కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా అని అంటాడు. సిద్ధు మహి అలా కార్లోనే చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోతారు. ఇంతలో మహికి వాళ్ళ డాడీ నుండి ఫోన్ రావడంతో, సరే నేను ఇంక వెళ్తాను అని అంటుంది మహి. ఓకే మహి, రేపు మనిద్దరం కలిసి బయటకు వెళ్దాం, నువ్వు రెడీ అయి ఉండు, నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటా అని అంటాడు. ఎక్కడికి అని అంటుంది మహి. ఇంకా తెలియదు, బట్ వెళ్దాం, రెడీగా ఉండు అని బాయ్ చెప్పి వెళ్తాడు. సిద్ధు ఇంటికి వెళ్ళేటప్పటికి జగదీష్ గారు హాల్లో ఉంటారు. సిద్ధు రావడం చూసి, సిద్ధు నీకోసమే వెయిట్ చేస్తున్నా, నాకు రవి కాల్ చేసి చెప్పాడు లాస్ట్ టైం మీటింగ్లో జరిగిన దాని గురించి అని అంటారు. అవును డాడ్ అని వాళ్ళు రికార్డ్ చేసిందంతా వాళ్ళ డాడీకి చూపిస్తాడు. జగదీష్ గారు ఆ రికార్డ్ అంతా చూసి, రేపు ప్రాజెక్ట్ ఫైనల్ అగ్రిమెంట్, మనకిప్పుడు ఈ ఎవిడెన్స్ దొరకడం చాలా మంచిదైంది, మనం ఈ ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తే ప్రాజెక్ట్ మనకే రావచ్చు అని అంటారు. ఎస్ డాడ్, తప్పకుండా మనకే వస్తుంది అని అంటాడు సిద్ధు. కానీ జయరామ్ సన్ రాజ్ ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను. జయరామ్ చాలా మంచివాడు, అయినా రాజ్ ఎందుకు ఇలా చేశాడు అని అంటాడు. మహి గురించి ఇప్పుడే చెప్పడం మంచిది కాదు అనిపించి, ఈ ప్రాజెక్ట్ చాలా ప్రెస్టీజియస్ కదా, మేబీ ఈ ప్రాజెక్ట్ వాళ్ళకు రావాలని ఇలా చేసుంటాడు అని అంటాడు. నాకు అదే అనిపిస్తుంది అని అంటారు జగదీష్ గారు. డాడ్, జయరామ్ అంకుల్కి ఇవేమీ తెలియకుండా చూడండి. అదంతా నేను చూసుకుంటా సిద్ధు. హా మర్చిపోయా, నేను ఇవేమీ తెలియక మహి మీద అనవసరంగా అరిచాను, తను బాగా ఫీల్ అయి ఉంటుంది. రేపు ఒకసారి వచ్చి నన్ను కలవమని చెప్పు. మహి జాబ్ రిజైన్ చేసిందని చెప్పడం ఇష్టం లేక, ఓకే డాడ్ నేను చెప్తాను అని సిద్ధు తన రూమ్లోకి వెళ్తాడు.
నైట్ అంతా సిద్ధుకి అసలు నిద్ర పట్టదు. మొన్నటిదాకా బాధతో నిద్ర పట్టకపోతే ఈరోజు సంతోషంతో నిద్ర పట్టదు. అక్కడ మహి పరిస్థితి కూడా అలాగే ఉంది. అసలు నా లైఫ్లో నేను ఒకరిని లవ్ చేస్తాను అని అనుకోలేదు. అలాంటిది ఈరోజు నేను ప్రపోజ్ చేశాను. ఓహ్ గాడ్, ఇదంతా పెద్ద మిరాకల్లా ఉంది అని అనుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ సిద్ధు లేచి ఫ్రెష్ అయ్యి, అవును మహిని బయటకు తీసుకువెళ్తా అని చెప్పా కదా, ఎక్కడికి వెళ్ళాలి? సినిమాకా? మొన్నే కదా వెళ్ళాము. ఈ సిటీలో ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా గుర్తుపట్టొచ్చు. అసలు అందరూ ఎక్కడికి వెళ్తారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచించినా సిద్ధుకి ఐడియా రాదు. ఓకే, నా ఫ్రెండ్స్ని అడిగితే చెప్తారు, కానీ వాళ్ళను డైరెక్ట్గా అడగకూడదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళినప్పుడు నేను తిట్టేవాడిని, మీకు ఇంకో పని లేదా, అస్తమానం తిరుగుతూనే ఉంటారా అని. ఇప్పుడు వాళ్లకు డౌట్ రాకుండా మేనేజ్ చేసి అడగాలి. ఎవరికి ఫోన్ చేద్దాం అని ఫోన్ తీసి కాంటాక్ట్ లిస్ట్లో చెక్ చేస్తాడు. అప్పుడు అస్తమానం అవుటింగ్కి వెళ్ళే తన ఫ్రెండ్ విజయ్ గుర్తుకు వచ్చి విజయ్కి కాల్ చేస్తాడు. హలో విజయ్, ఎలా ఉన్నావురా అని అడుగుతాడు. వెటకారంగా, అమ్మో ఎవరు ఫోన్ చేసింది, సిద్ధార్థ్ గారేనా? తమరు మాకు ఫోన్ చేశారా ఏంటో అని అడుగుతాడు విజయ్. పాపం వీడు చాలాసార్లు పార్టీకి పిలిచినా కుదరక వెళ్ళలేదు, ఇప్పుడు అందుకే ఆ రివెంజ్ తీర్చుకుంటున్నాడు అని అనుకుని, అరే విజయ్, నేను కొంచెం వర్క్తో బిజీగా ఉండి కలవలేదు. సర్లే మాకు అలవాటైపోయిందిలే ఇది, కానీ ఇంతకీ చెప్పు ఏంటి కాల్ చేశావు అని అడుగుతాడు. ప్రియా ఎలా ఉంది? వీడేంటి సడన్గా ఎప్పుడూ లేనిది ప్రియా గురించి అడుగుతున్నాడు. అయితే మార్నింగ్ నాకు వచ్చిన ఫార్వర్డ్ మెసేజ్ కరెక్ట్ అన్నమాట, ఇప్పుడు చెప్తా వీడి పని అని అనుకుని, ప్రియా బాగానే ఉందిరా అని అంటాడు. సిద్ధు అడగలేక అడగలేక, అరే నువ్వు ప్రియా కలిసి లాస్ట్ టైం ఏదో ప్లేస్కి వెళ్ళారు అన్నావు కదా, చాలా బాగుంది అని చెప్పావు, ఎక్కడికి అని అడుగుతాడు. చెప్తాను కానీ ఒకసారి మన ఫ్రెండ్స్ అందరూ ఉన్న వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేసి చూడమ్మా సిద్ధు అని అంటాడు. వీడేంటి ఎక్కడికి వెళ్ళాడో చెప్పమంటే వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేయమంటున్నాడు అని వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేస్తాడు. అందులో నిన్న తనకు హెల్ప్ చేసిన కొంతమంది ఫ్రెండ్స్లో ఒకడు అందరికీ మెసేజ్ చేస్తాడు. అరే మన సిద్ధు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, ఎవరు హెల్ప్ చేయకండ్రా, ఎందుకు హెల్ప్ చేయకూడదో కూడా అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు కదా అని మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ చూసి అందరూ మెసేజెస్ పెడుతూ ఉంటారు. అందులో ఒక ఫ్రెండ్ ఏమో, నేను ఒకసారి నా గర్ల్ ఫ్రెండ్తో బయటకు వెళ్తున్నాను, బైక్ ఇవ్వరా అంటే ఇవ్వలేదు. ఇంకొకరేమో, హా నా లవ్ గురించి మా ఇంట్లో చెప్తాను అని కూడా బెదిరించాడు అని చెప్పి అందరూ వాళ్ళు సిద్ధు వల్ల ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ రాస్తారు.
అవన్నీ చూసి సిద్ధు షాక్ అయ్యి, బాబోయ్ ఎవరు ఏమీ మర్చిపోలేదు, ఇప్పుడు నేను దొరికా అని బాగా ఆడుకుంటున్నారు అని అనుకుని, అరే విజయ్ అప్పుడు మీ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయని చెప్పి అలా చేశారా అంతే అని అంటాడు. అబ్బచ్చా మాకు తెలియదా, నువ్వు ఇప్పుడు ఎన్ని చెప్పినా ఎవరు నీకు హెల్ప్ చేయరు, ఎవరిని చేయనివ్వము అని అంటాడు. దాంతో చెప్తారా మీ పని అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సిద్ధు. అబ్బా వీళ్ళందరూ బాగా ఆడుకుంటున్నారుగా, ఇంకెవరున్నారు అని ఆలోచించిన సిద్ధుకి అశోక్ గుర్తుకొస్తాడు. అశోక్ అయితే మహి గురించి మొన్న చెప్పాను కూడా అని అనుకుని అశోక్కి ఫోన్ చేస్తాడు. అశోక్ ఫోన్ లిఫ్ట్ చేసి వెంటనే, అరే సిద్ధు నాకు కూడా ఫార్వర్డ్ మెసేజ్ వచ్చింది అని అంటాడు. అయితే నువ్వు కూడా నాకు హెల్ప్ చేయవన్నమాట, సరే చేయకు, నీ ఫస్ట్ క్రష్ గురించి నీ ఫియాన్సీకి చెప్పేస్తా, బాయ్ అని అంటాడు. దాంతో అశోక్ భయపడి, సిద్ధు ఆగాగు, పర్లే హెల్ప్ చేస్తా, కానీ మన వాళ్ళు ఎవరికి చెప్పకు ఓకేనా, ఇంతకీ ఏంటి ప్రాబ్లం? సిద్ధు చెప్తాడు. అశోక్ కాసేపు ఆలోచించి, హా లాంగ్ డ్రైవ్కి వెళ్ళండి అని అంటాడు. ఎస్ గుడ్ ఐడియారా, thanks అని అంటాడు. Thanks కాదు, పెళ్ళికి మా సిస్టర్ని తీసుకుని రావాలి, షూర్ అని ఫోన్ పెట్టేశాడు సిద్ధు. సిద్ధుకి ఇప్పుడు క్లారిటీ రావడంతో బాగా రెడీ అయ్యి స్టెప్స్ దిగుతూ ఉంటాడు. హాల్లో వాళ్ళ మామ్ డాడ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డాడ్ని చూసి, వామ్మో డాడ్ ఇప్పుడు ఇలా నన్ను చూశారంటే నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు అని తెలుస్తుంది అని వెంటనే టీషర్ట్స్ పైన ఫార్మల్ షర్ట్ వేసుకుంటాడు. ఇప్పుడు అసలు ఏ డౌట్ రాదు అని అనుకుని కిందకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాడు. సిద్ధు ఫార్మల్ షర్ట్ వేసుకున్న టీషర్ట్ రౌండ్ నెక్ అవడంతో కొద్దిగా బయటకు కనపడుతూ ఉంటుంది. సిద్ధుని చూసిన జగదీష్ గారికి డౌట్ వస్తుంది. సిద్ధు 2 షర్ట్స్ ఎందుకు వేసుకున్నాడు? ఈ మధ్య సిద్ధు ఏదో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడే, అయినా నిషాతో కలిసి బయటకు వెళ్తున్నాను అని చెప్తే ఎవరు ఏమీ అనరు కదా, చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడేమో. ఏదేమైనా సిద్ధు దొరికినప్పుడే ఆడుకోవాలి, లేకపోతే ఎప్పుడు ఫైల్స్ ప్రాజెక్ట్ అని తిరుగుతాడు అని అనుకుని, సిద్ధు ఆఫీస్కేనా అని అడుగుతారు జగదీష్ గారు. సిద్ధు కంగారు పడి, డాడ్కి డౌట్ ఎందుకు వచ్చింది, లేదు ఏదో క్యాజువల్గా అడిగి ఉంటారు అని అనుకుని, హా డాడ్ ఆఫీస్కే అని అంటాడు. ఓకే ఇద్దరం కలిసి వెళ్దాం, నాకు కొంచెం వర్క్ ఉంది అని అంటారు. సిద్ధుకి ఏం చెప్పాలో తెలియక, డాడ్ ఈరోజు నేను ఇంకో బ్రాంచ్కి వెళ్తున్నా, వేరే వర్క్ ఉంది అని అంటాడు. జగదీష్ గారు నవ్వుకుని, వైదేహి మన సిద్ధు కొంచెం లావైనట్టున్నాడు కదా అని అంటాడు. దాంతో సిద్ధుకి పొలం మారుతుంది. దాంతో వైదేహి గారు, ఏంటంటే ఆ మాటలు, దిష్టి తగులుతుంది అని వెంటనే సిద్ధుకి వాటర్ ఇస్తారు. సిద్ధుకి లోపల టెన్షన్గా ఉంది, ఇంకేమంటారో అని. జగదీష్ గారు ఇంకా వదలక, కుమార్ ఏసీ కొంచెం పెంచు, సిద్ధుకి స్వెట్ పడుతుంది అని అంటారు. నిజానికి సిద్ధు డబుల్ షర్ట్ వేసుకోవడంతో నిజంగానే తనకు స్వెట్ పడుతోంది.
వాళ్ళ డాడ్ అన్న మాటతో సిద్ధు ఇంకా అక్కడ ఉండలేక హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు. అది చూసి వైదేహి గారు, ఏంటండి వాడిని టిఫిన్ కూడా చేయనివ్వరా అని అంటారు. జగదీష్ గారు నవ్వుకుంటారు. సిద్ధు ఫైనల్లీ ఇంట్లో నుండి బయటకు వచ్చి కార్లో కూర్చుని, వామ్మో ఇప్పటిదాకా ఇంట్లో అబద్ధాలు చెప్పే అవసరం రాలేదు కాబట్టి తెలియలేదు, ముందు ముందు ఎలాగో ఏంటో అని అనుకుని కారు స్టార్ట్ చేస్తాడు. అక్కడ మహి నిద్ర లేచి సిద్ధు బయటకు వెళ్దామన్నాడు, ఎక్కడికి తీసుకెళ్తాడు? ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు స్పెషల్గా రెడీ అవ్వాలి, ఎందుకంటే మా లవ్ జర్నీ ఈ రోజు నుండి స్టార్ట్ అవబోతుంది కాబట్టి. అండ్ ఫస్ట్ టెంపుల్కి వెళ్దామని చెప్తా అని అనుకుని ఏం వేసుకోవాలి అని వార్డ్రోబ్ అంతా చెక్ చేస్తుంది. అబ్బా అన్నీ నార్మల్గా ఉన్నాయి, స్పెషల్గా ఏమీ లేవు అని మళ్ళీ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మహి కాలికి కబోర్డ్ కింద ఏదో ప్యాకెట్ తగులుతుంది. ఏంటిది అని మహి తీసుకుంటుంది. అది చూసి, ఓహో ఆ రోజు కోపంతో ఈ గిఫ్ట్ ప్యాక్ని విసిరేశాను కదా, దీని గురించి మర్చిపోయాను అసలు, ఇందులో ఏముంది అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. అది చూడగానే మహి షాక్ అవుతుంది. అందులో శారీ ఉంటుంది. ఈ శారీ అప్పుడు షాపింగ్ మాల్లో నేను చూసిన శారీ ఇది, ఈ ప్యాకెట్లోకి ఎలా వచ్చింది? అది కూడా గిఫ్ట్ ప్యాక్ చేసి ఆఫీస్లో ఎవరు పెట్టారు? ఆ రోజు షాపింగ్ మాల్ నేను సిద్ధునే కదా ఈ శారీ చూసాము. ఓహో అయితే నా కోసం సిద్ధునే కొని ఉంటారు, కానీ నాకెందుకు ఇవ్వలేదు? సర్లే సిద్ధుని అడుగుదాం, బట్ కరెక్ట్ టైంకి దొరికింది అని అనుకుని సిద్ధు కొన్న శారీలో నన్ను చూసి సిద్ధు బాగా సర్ప్రైజ్ అవుతాడు అని రెడీ అవుతుంది. సిద్ధు అప్పటికే మహి చెప్పిన ప్లేస్కి వచ్చి మహి కోసం వెయిట్ చేస్తూ మహి ఇంకా రాలేదని కాల్ చేస్తాడు. మహి వస్తున్నా అని హడావిడిగా హాల్లోకి వస్తుంది. మహిని చూసి రావు గారు, అమ్మ మహి ఎక్కడికి అని అడుగుతారు. మహికి అప్పుడు గుర్తొస్తుంది, ఓహో శారీ కట్టుకున్నా కదా, ఇప్పుడు ఏం చెప్పాలి అని వెంటనే ఆఫీస్కి డాడ్, ఈరోజు ఆఫీస్లో ట్రెడిషనల్ డే, అందుకే శారీ కట్టుకున్నా అని అంటుంది. చాలా బాగుందమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటారు రావు గారు. డాడీ దగ్గర ఎప్పుడూ ఏమీ దాచలేదు, ఇలా అబద్ధం చెప్పి వెళ్ళడం కూడా నాకు నచ్చడం లేదు, సిద్ధు గురించి డాడీకి త్వరగానే చెప్పాలి అని అనుకుని సిద్ధు దగ్గరికి వెళ్తుంది. సిద్ధు కార్ దిగి మహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మహి నడుచుకుంటూ వస్తుంది. మహిని శారీలో, అది తను ప్రజెంట్ చేద్దామని అనుకున్న శారీలో చూసి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అది రోడ్ అన్న విషయం కూడా మర్చిపోయి మహి రాగానే మహిని హగ్ చేసుకోబోతాడు. వెంటనే మహి వెనక్కి జరిగి, సార్ ఇది రోడ్, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. సిద్ధుకి అప్పుడు గుర్తొచ్చి నవ్వుకుని కార్లో కూర్చుంటాడు. మహి కూడా కార్లో కూర్చుంటుంది. మహి, ఈ శారీ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటాడు.
ఎవరో కొని ఇవ్వడం మర్చిపోయారు, వాళ్ళు ఎలాగూ మర్చిపోయారు అని నేనే తీసుకున్నా అని అంటుంది మహి. యాక్చువల్లీ శారీ ఇద్దామని అనుకునే ఉంటారు, బట్ శారీ ఇచ్చే కన్నా వాళ్ళ చేతులతోనే కడితే బాగుంటుంది అని ఇచ్చుండరు అని అంటాడు సిద్ధు. అందుకే వాళ్లకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని అంటుంది మహి. ఛాన్స్ ఇవ్వరు, తీసుకుంటారు అని సిద్ధు షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటాడు. మహికి తెలియదు సిద్ధు డబుల్ షర్ట్ గురించి. దాంతో మహి కంగారు పడి, సార్ ఏం చేస్తున్నారు అని అంటుంది కంగారుగా. ఈ టైంలో ఎవరైనా షర్ట్ ఉంచుకుంటారా అని అడుగుతాడు. ఏ టైంలో? ఏంటి మహి మరీ చిన్నపిల్లలా ఏం తెలియనట్లు అడుగుతావు అని బటన్స్ తీస్తూ ఉంటాడు. మహి వెంటనే కళ్ళు మూసుకుని నో అని అరిచి, మీరు ఇలా చేస్తే నేను వెళ్ళిపోతా, అందుకే కదా డోర్స్ లాక్ చేశా. మహి డోర్ ఓపెన్ చేద్దాము అని అనుకుంటుంది. అవి లాక్ అయి ఉండడంతో ఇంకా కంగారు పడి డోర్ తీయండి లేకపోతే అరుస్తా అని అరుస్తూ ఉంటుంది. సిద్ధు నవ్వుకుని అయిపోయింది మహి, లాస్ట్ వన్ అంటాడు. మహికి స్వెట్ పట్టేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహి ఒకసారి కళ్ళు తెరువు అని అంటాడు సిద్ధు. నో నేను తీయను. మహి నేనే కదా, కళ్ళు తెరువు. మహికి ఎందుకో డౌట్ వచ్చి కళ్ళు తెరుస్తుంది. సిద్ధు ఇంతకు ముందు వేసుకున్న షర్ట్ లేకపోవడం, టీ షర్ట్తో ఉండడంతో ఊపిరి పీల్చుకుని నన్నెంత టెన్షన్ పెట్టారు అని సిద్ధుని కొడుతూ ఉంటుంది. Mahi just kidding, please stop it అని అంటూ ఉంటాడు. అయినా మహి ఆపకపోయేటప్పటికి మహిని హక్ చేసుకుంటాడు. సిద్ధు మహిని అలాగే పట్టుకుని ఉంటాడు. మహి వదలండి, ఎవరైనా చూస్తారు అని అంటుంది. సిద్ధు మహిని వదిలి, మహి ఈ కార్ విండోలో నుండి మనకు బయట వాళ్ళు కనిపిస్తారు కానీ మనం బయట వాళ్ళకు కనిపించము అని అంటాడు. మహి ఎప్పుడు ఆ విషయాన్ని గమనించలేదు. నిజమా అని అన్నట్టుగా కారు దిగి చూస్తుంది. సిద్ధు చెప్పినట్టుగానే బయట నుండి చూస్తే లోపల ఉన్న సిద్ధు కనిపించడు. ఓహో అందుకేనా సిద్ధు ఇలా చేస్తున్నాడు అని అనుకుని కారు లోపలికి వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు నీ డౌట్ క్లియర్ అయింది కదా, ఇప్పుడు ఓకేనా అని మళ్ళీ మహిని హక్ చేసుకోబోతాడు. మహి వెంటనే ఇంక చాలు అని సిద్ధుని గిచ్చుతుంది. సిద్ధు అమ్మా అని అరిచి దూరం జరిగి, నీకు కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదు అని అంటాడు. మీకు చాలా ఉందిగా, అది సరిపోతుందిలే, ఇద్దరికి ఉంటే అంత బాగోదు అని అంటుంది. సిద్ధు మహి వైపు కోపంగా చూస్తాడు. మహి సిద్ధుని డైవర్ట్ చేయాలని చెప్పి, అవును ఈ డబుల్ షర్ట్ ఏంటి అని అడుగుతుంది. సిద్ధు జరిగిందంతా చెప్తాడు. మహి సిద్ధు చెప్పింది విని చాలాసేపు నవ్వుతూనే ఉంటుంది. నీకు అలాగే ఉంటుంది, నేను మేనేజ్ చేయలేకపోతున్నాను. మీరు కాలేజ్ డేస్లో మిస్ అయినవన్నీ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, ఏముంది అందులో అని అంటుంది. అది మాత్రం నిజం, నిన్ను, నీ ప్రేమని, ఈ ఫీలింగ్ని నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను మహి అని అంటాడు.
నేను కూడా అని. అవును, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అంటుంది. మనం లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం అని అంటాడు సిద్ధు. ఏంటి లాంగ్ డ్రైవ్కా? ఈ కారులో మీతో నేను అస్సలు రాను. ఏమైంది మహి, నేనేం చేశాను? ఏం తెలియనట్టు మళ్ళీ ఎలా అడుగుతున్నాడు అని అనుకుని నేను రాను అంతే, మనము గుడికి వెళ్దాం. ఈరోజు ఏమైనా స్పెషలా? ఈరోజు ఎందుకు టెంపుల్కి అని అడుగుతాడు. ఈ రోజు నుండి మనం న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనం ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు ఆశీర్వాదం తీసుకుందాం అని అంటుంది మహి. గుడ్ ఐడియా అని సిద్ధు మహి గుడికి వెళ్తూ ఉంటారు. రేపటి నుండి సిద్ధు ఈ కార్ తీసుకురాకుండా చెయ్యాలి అని మహి సిద్ధు వైపు చూసి, మీకు ఈ కార్ కాకుండా ఇంకా వేరే కార్స్ ఉన్నాయా అని అడుగుతుంది. ఇంకా 3 ఉన్నాయి అని అంటాడు. అయితే మీరు ఈ కార్ మార్చేయండి, ఈ కార్ అంత బాగాలేదు. సిద్ధు నవ్వుతూ, కార్ బాగోలేదా లేక కార్ విండోస్ బాగోలేదా అని అంటాడు. సిద్ధు కనిపెట్టేశాడు అని అనుకుని, నిజంగానే కార్ బాగాలేదు, కన్ఫామ్ కదా? సరే అయితే కార్ చేంజ్ చేస్తా, బట్ దానికి కూడా సేమ్ విండోస్ అరేంజ్ చేస్తా, నీకు విండోస్తో ప్రాబ్లం లేదుగా? ఛ, ఆ దేవుడు అన్ని తెలివితేటలు సిద్ధుకే ఇచ్చాడు, నాకు కూడా కొన్ని ఇవ్వొచ్చుగా అని అనుకుంటుంది మహి. మహిని చూసి సిద్ధు నవ్వుకుంటూ ఉంటాడు. మహి సిద్ధు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వస్తారు. వాళ్ళు కార్ దగ్గరకు వెళ్తుంటే ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడ ఉన్న ఒక షాప్కి వెళ్తుంది మహి. సిద్ధు కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సిద్ధుకి ఒక కపుల్ బైక్ పైన వెళ్తూ కనపడతారు. వాళ్ళని చూసి నేను మహి కూడా లాంగ్ డ్రైవ్కి బైక్ మీద వెళ్తే బాగుండేది కదా అని అనుకుంటాడు. అప్పుడే మహి వస్తూ ఉండడంతో మహిని చూసి, అయినా మహి శారీ కట్టుకుంది కదా, తను ఆ శారీతో బైక్ మీద అంత కంఫర్ట్గా కూర్చోలేదులే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. హ్యాపీగా వెళ్ళిన మహి డల్గా రావడంతో, మహి ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతాడు. ఏం లేదు. మహి చెప్పు ఏమైంది అని మళ్ళీ అడుగుతాడు. చిరిగిపోయిన శారీని చూపించి ఆ షాప్ దగ్గర ఉన్న ఒక ఐరన్ రాడ్ పట్టి శారీ చిరిగిపోయింది అని అంటుంది. సిద్ధు అది చూడగానే సిద్ధుకి కూడా బాధ అనిపిస్తుంది. కానీ వెంటనే సిద్ధుకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మహి చేత డ్రెస్ చేంజ్ చేయించి మహి నేను బైక్ మీద లాంగ్ డ్రైవ్కి వెళ్ళొచ్చు అని అనుకుని ఆ ధ్యాసలో వెంటనే వెరీ గుడ్ అని అంటాడు. మహి షాక్ అయ్యి, ఏంటి వెరీ గుడ్డా? వెంటనే నో నో వెరీ బ్యాడ్ అనబోయి వెరీ గుడ్ అన్న అని కవర్ చేశాడు. మీకు బాధగా ఉంది కదా అందుకే చెప్పను అన్నాను. మహి it's okay, నువ్వేం బాధపడకు, మనం సేమ్ శారీ మళ్ళీ తీసుకోవచ్చు అని అంటాడు.
అలా కాదు, మీరు నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ కదా, అందుకే. మహి అలా ఫీల్ అవుతుంటే సిద్ధుకి బాధ అనిపించి, మహి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది పదా అని మహిని అక్కడ పక్కనే ఉన్న ఒక షాపింగ్ మాల్కి తీసుకువెళ్తాడు. ఇక్కడికి ఎందుకు మహి, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుందువు కానీ ఈ శారీతో ఎలా వెళ్తాము? మహికి కూడా కరెక్ట్ అనిపించి సరే అంటుంది. సిద్ధు మహి షాపింగ్ మాల్లో ఉన్న ఒక షాప్కి వెళ్తారు. మహి ఆ షాప్లో ఉన్న డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్తుంది. సిద్ధు రవికి కాల్ చేసి, రవి నాకు ఒక బైక్ అరేంజ్ చెయ్యి అని తను ఉన్న ఆ షాపింగ్ మాల్ అడ్రస్ చెప్తాడు. ఈలోపు మహి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చి వెళ్దామా అని అంటుంది. కానీ అప్పటికి బైక్ ఇంకా రాదు. సిద్ధు బైక్ గురించి చెప్దామని అనుకుంటాడు. బట్ చెప్పకుండా సర్ప్రైజ్ చేయాలి అని మహి డ్రెస్ వైపు చూసి, ఈ డ్రెస్ కొంచెం డల్గా ఉంది, ఇంకొకటి చేంజ్ చేసుకో అని చెప్తాడు. మహి చూసుకుని బాగానే ఉంది కదా అని అనుకుని సిద్ధుకి నచ్చలేదేమో అని మళ్ళీ వెళ్తుంది. ఇలా సిద్ధు బైక్ వచ్చేదాకా మహి చేత డ్రెస్సెస్ చేంజ్ చేయిస్తూనే ఉంటాడు. మహికి సిద్ధు టేస్ట్ ఏంటో తెలియట్లేదు. ఏది సెలెక్ట్ చేసుకోవాలని ఆలోచిస్తూ చివరికి ఆ షాప్లో ఉన్న తనకు అసలు నచ్చని డ్రెస్ తీసుకుని వేసుకుని బయటకు వస్తుంది. అప్పుడే బైక్ తీసుకువచ్చిన అతను కాల్ చేయడంతో మహి దగ్గరికి వచ్చి వెళ్దామా అని అంటాడు. మహి డ్రెస్ చూపించి ఎలా ఉంది అని అడుగుతుంది. మహి నీకు ఏ డ్రెస్ అయినా బాగుంటుంది అన్నాడు. మహి షాక్ అయ్యి, మరి ఇందాక నుండి ఎందుకు అన్ని డ్రెస్సెస్ చేంజ్ చేయించారు? సిద్ధుకి ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటాడు. అప్పుడే ఆ షాప్లో ఉన్న సేల్స్ గర్ల్ వచ్చి, మేడం మీకు ఈ డ్రెస్ ఓకేనా అని అంటుంది. దాంతో సిద్ధు హమ్మయ్య అని మహిని తీసుకుని బిల్ పే చేయడానికి వెళ్తూ ఉంటాడు. అంతలో మహి ఒక్క నిమిషం సిద్ధు అని ఆ శారీని ప్యాక్ చేయించి తెస్తుంది. అది చూసి సిద్ధు, మహి అది చిరిగిపోయింది కదా, మీరు ఎంతో ప్రేమతో కొన్నారు, ఇది ఎలా ఉన్నా నాతోనే ఉంటుంది. మహి అన్న మాటలకు సిద్ధు చాలా ఫీల్ అయ్యి మహి చేతిని తన చేతుల్లోకి తీసుకుంటాడు. సిద్ధు ఏం చెప్పకపోయినా సిద్ధు ఎమోషనల్ అవుతున్నాడు అని మహి తెలుసుకుని సిద్ధుని డైవర్ట్ చేయడానికి, అవును సర్ప్రైజ్ అన్నారు ఏది అంటుంది. హా పదా అని సిద్ధు మహి కార్ పార్కింగ్ ప్లేస్కి వెళ్తారు. అప్పటికి రవి అరేంజ్ చేసిన ఒక అబ్బాయి బైక్ తీసుకొచ్చి సిద్ధు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. సిద్ధు రావడం చూసి బైక్ కీసిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహి బైక్ చూసి ఈ బైక్ ఏంటి అని అడుగుతుంది. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? బట్ ఏదో ఒకటే చెప్తా, ఆలోచించుకో. నాకు రెండు తెలుసుకోవాలని ఉంది, బట్ సిద్ధు ఒక్కటే చెప్తా అని అంటున్నాడు, ఎలా అని అనుకుని సరే అబద్ధం చెప్పండి, దాన్ని బట్టి నేను నిజం తెలుసుకుంటా అని అంటుంది. నువ్వు ఇందాక ఆ కార్లో నాతో లాంగ్ డ్రైవ్కి రాను అన్నావు కదా, అందుకే నీకోసం ఈ బైక్ తెప్పించాను, సర్ప్రైజ్గా ఎలా ఉంది అని అంటాడు.
ఇది నిజంలాగే ఉంది, ఇది అబద్ధమేంటి? సరే అయితే మరి నిజమేంటి అని అడుగుతుంది. ఏదో ఒకటి మాత్రమే చెప్తాను అని అన్నా కదా అని బైక్ మీద కూర్చుని బైక్ స్టార్ట్ చేసి ఇంక వెళ్దామా అని అంటాడు. మహి వెళ్ళి కూర్చుంటుంది. మహి కూర్చున్నా మహికి ఆ నిజమేంటో తెలుసుకోవాలని ఉంటుంది. సిద్ధు చెప్పను అంటున్నాడు, ఎలా అని అనుకుని ఇంకోసారి అడుగుదాం అని, సార్ ఇంతకీ నిజమేంటి అని చాలా క్యూట్గా అడుగుతుంది. సిద్ధు నవ్వుకుని తన షోల్డర్ పైన ఉన్న మహి చేతిని తీసి, మహి ఒకసారి కళ్ళు మూసుకో అంటాడు. ఎందుకు? నీకే తెలుస్తుంది. మహి ఐస్ క్లోజ్ చేస్తుంది. సిద్ధు బైక్ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ స్పీడ్కి మహి భయంతో సిద్ధు చుట్టూ చేతులు వేసి మహి సిద్ధుని గట్టిగా పట్టుకుంటుంది. సిద్ధు ఇంకా ఫాస్ట్గానే డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మహి భయంగా, నాకు అర్థమైంది కానీ మీరు ఇంకా స్లోగా వెళ్ళండి అని అంటుంది. సిద్ధు నవ్వుకుని బైక్ కొంచెం స్లో చేస్తాడు. మహి, ఇంత స్మార్ట్నెస్ ఎప్పటి నుండి వచ్చింది? నేను చెప్పకుండానే అన్నీ నువ్వే తెలుసుకుంటున్నావు అని అంటాడు. హా, మీ దగ్గర పిఏగా చేరిన దగ్గర నుండి అని అంటుంది. మహి చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుని, thanks Mahi నా లైఫ్లోకి వచ్చినందుకు. నువ్వు వచ్చాక నా లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. I am so happy now అని అంటాడు. మీకు కూడా చాలా thanks నా లైఫ్లోకి వచ్చినందుకు అని సిద్ధు బుగ్గ మీద కిస్ చేస్తుంది. మహి చేసిన పనికి సిద్ధు షాక్ అయ్యి బైక్ సడన్గా ఆపేస్తాడు. మహి కంగారుగా ఏమైంది అంటుంది. నువ్వు చాలా షాక్స్ ఇస్తే నేను డ్రైవింగ్ ఎలా చేస్తా ఇంకా అని అంటాడు. మహి నవ్వుకుని చాలు పదండి. సిద్ధు మహి అలా మాట్లాడుకుంటూ వర్షం పడేలా ఉన్న ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా వెళ్తూ ఉంటారు. అప్పటికీ ఆఫ్టర్నూన్ అవడంతో సిద్ధు మహి ఒక డాబా దగ్గర ఆగి లంచ్ చేస్తూ ఉంటారు. అవును, మనం మళ్ళీ ఎప్పుడు కలుస్తాం అని అంటుంది. ఎప్పుడు ఏంటి, రేపు ఆఫీస్కి వస్తావుగా నువ్వు. నేను జాబ్కి రిజైన్ చేశాను కదా. నీ రిసిగ్నేషన్ నేనేమీ యాక్సెప్ట్ చేయలేదు. రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రావచ్చు. అండ్ డాడ్కి కూడా మొత్తం తెలిసింది. నిన్నొకసారి వచ్చి కలవమన్నారు కూడా అని అంటాడు. నేను రిజైన్ చేశానని చెప్పారా? చెప్పలేదులే అని తన వ్యాలెట్లో ఉన్న చెక్ తీసి ఇచ్చి, మహి ఈ మనీ ఎక్కడివి అని అడుగుతాడు. లత దగ్గర 40K తీసుకున్న, మిగతావి నా సేవింగ్స్. సిద్ధు ఫీల్ అయ్యి, మహి ఇంకెప్పుడు ఇలా చేయకు, ఏదైనా ఉంటే ఫస్ట్ నన్ను అడుగు సరేనా అని ఆ చెక్ ఇచ్చి లతాకిచ్చేయి అని అంటాడు. సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అని అంటుంది మహి. సిద్ధుకి అప్పటిదాకా బైక్ డ్రైవ్ చేసి బోర్ కొట్టి కాసేపు మహి చేత డ్రైవ్ చేయిద్దామని ప్లాన్ వేసి, సరే కానీ నీకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చా అని అడుగుతాడు. వామ్మో, రాదంటే సిద్ధు మళ్ళీ నేర్పిస్తాడు, వచ్చు అని చెప్తే డ్రైవ్ చేయమంటాడు, ఏం చెప్పాలి అని అనుకుంటూ, హా గర్ల్స్ అయినా స్కూటీ డ్రైవ్ చేస్తారు కానీ బైక్ డ్రైవ్ చేయడం నేను చూడలేదు, సో సిద్ధుకి ఇప్పుడు వచ్చు అని చెప్పినా ఏం డ్రైవ్ చేయమనడు అని అనుకుని హా వచ్చు అని అంటుంది.
అయితే కాసేపు నువ్వే డ్రైవ్ చేయి అని అంటాడు. వామ్మో అని అనుకుని, అయినా మీరు తెచ్చింది గర్ల్స్ స్కూటీ కాదు బాయ్స్ది, అది గర్ల్స్ డ్రైవ్ చేయరు అని అంటుంది. సిద్ధు ఫోన్ తీసి ఒక ఫోటో చూపించి, చూడు తను నా ఫ్రెండ్, నేమ్ మేఘా, తను ఓన్లీ బైక్ మాత్రమే డ్రైవ్ చేస్తుంది. నువ్వింకా అమ్మాయిలు అబ్బాయిలు అని అంటున్నావు, చాలామంది అమ్మాయిలు బైక్ రైడింగ్స్లో పార్టిసిపేట్ కూడా చేస్తారు తెలుసా అని అంటాడు. మహి సిద్ధు చూపించిన ఫోటో వైపు చూస్తుంది. మేఘ బుల్లెట్ పైన కూర్చుని ఉన్న ఫోటో చూసి, నిజమే ఈ అమ్మాయి భలే ఉంది అని అనుకుని మళ్ళీ సిద్ధు అన్న మాటలకు ఈగో హర్ట్ అయ్యి, మీ ఫ్రెండ్ కాదు నేను కూడా బైక్ డ్రైవ్ చేస్తా అని అంటుంది. మరి ఇందాక గర్ల్స్ స్కూటీ కాదు అని అన్నావు అని అంటాడు సిద్ధు. మా ఊరు వెళ్ళినప్పుడు మా అన్నయ్య బైక్ ఒకసారి డ్రైవ్ చేశా, నాకు వచ్చు ఆ మాత్రం డ్రైవింగ్, మీ మేఘాకే కాదు అని అంటుంది మహి. సరే పద అయితే నేను కాసేపు రిలాక్స్గా కూర్చుంటా అని మహికి బైక్ కీసిస్తాడు. మహి ఏదో చెప్పడం అయితే చెప్పింది కానీ ఇప్పుడు కీస్ తీసుకోవాలంటే భయంగా ఉంది. అయినా అలాగే వణుకుతూ కీస్ తీసుకుంటుంది. మన సిద్ధు మహికి కాఫీ పెట్టడం సూపర్గా నేర్పించాడు కదా, ఇప్పుడు బైక్ డ్రైవింగ్ కూడా ఇంకా బాగా నేర్పిస్తాడనుకుంటా. అది ఎలానో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.